వైద్ ఖాలతిల్ మలాయికతు యా మర్యము ఇన్నల్లాహ అస్తఫాకి వ తహ్హరకి వస్తఫాకి అలా నిసాఇల్ ఆలమీన్. దైవదూతలు మర్యమ్(అ) alaihissalam గారితో ఈ విధంగా అంటారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మిమ్మల్ని ఎంచుకున్నాడు మరియు మిమ్మల్ని పరిశుభ్రంగా చేశాడు, ప్రపంచంలో ఉన్న స్త్రీలందరిలోకెల్లా ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు అని దూతలు తెలియచేశారు. దైవదూతలు అల్లాహ్ యొక్క సందేశహరులు, వాళ్ళలో జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు ఉన్నారు. ఇంకా చాలా మంది దైవదూతలు ఎవరెవరు మర్యమ్(అ) alaihissalam గారి దగ్గరకు వచ్చారో అన్న సంగతులు వివరాలు పూర్తిగా మనకు తెలియదు. తెలిసినంత వరకు ఏమిటి, జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు సందేశం తీసుకొచ్చారు, అలాగే మిగతా దైవదూతలు కూడా సందేశాలు తీసుకొస్తూ వచ్చారు. ఈ విధంగా మర్యమ్(అ) alaihissalam గారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశాడు. అయితే దైవదూతలు ఏమన్నారు, మర్యమ్(అ) అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మిమ్మల్ని ఎంచుకున్నాడు, ప్రపంచం మొత్తంలో ఉన్న స్త్రీలలో మిమ్మల్ని ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు, మిమ్మల్ని పరిశుభ్రంగా చేశాడు, వాళ్ళందరిలోకెల్లా మీకు ప్రాధాన్యతనిచ్చాడు అని చెప్పారు. అయితే మర్యమ్(అ) alaihissalam గారికి ఏంటి ప్రాధాన్యత? ప్రపంచంలో ఇంకెవరు మనుషులు లేరా, ఇంకెవరు స్త్రీలు లేరా అంటే ప్రపంచంలో ఎక్కడైనా ఎంచుకోవచ్చు, కానీ యూదులకు ఉన్నటువంటి మూర్ఖత్వము ఇంకెవరికీ లేదు. కాబట్టి అక్కడే ప్రవక్తలు రావాలి, అక్కడే వాళ్ళకు సందేశం ఇచ్చేవాళ్ళు రావాలి, అక్కడే ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా ఉండాలి. మరి మర్యమ్(అ) alaihissalam గారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎన్నుకున్నాడు. ఎవరినైనా ఎక్కడైనా ఎలాగైనా ఎన్నుకుంటాడు. తండ్రి లేకుండా మర్యమ్(అ) alaihissalam గారికి బిడ్డ పుట్టబోతున్నాడు. ఇది అందరికీ జరిగే విషయం కాదు. కాబట్టి ఇందులో ప్రత్యేకించటం జరిగింది. ఈ విధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎన్నుకున్నాడు, ఈ విధంగా ఆమె పైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా శుభాలు కురిపించబోతున్నాడు. ఈ మాటలన్నీ కూడా దైవదూతలు తెలియచేశారు. అయితే మర్యమ్(అ) alaihissalam గారు ఏం చేయాలి? యా మర్యమ్(అ) ఉక్నుతీ లి రబ్బిక్, అల్లాహ్ కోసం భయభక్తులు చూపించాలి. వస్జుది, సజ్దా అనేది చేయాలి. అయితే ఈ సజ్దా అనేది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందు మాత్రమే చేయవలసినటువంటిది. తల్లిదండ్రుల కోసం కానీ మిగతా వాళ్ళ కోసం కానీ ఎవ్వరి కోసం కూడా ఇస్లాం ధర్మంలో అనుమతి లేనే లేదు. అల్లాహ్ ముందు కాకుండా ఇంకెవరి ముందు సజ్దా చేసినా అది నిషేధము, హరాం, షిరిక్తో సమానము. ముస్లింలకి ఈరోజు ముస్లింలకి చదువు లేక దర్గాల ముందు సజ్దా చేస్తున్నారు, పీర్ల ముందు, బాబాల ముందు, వలీల ముందు సజ్దా అనేది చేస్తున్నారు. ఇది బహిరంగమైనటువంటి షిరిక్. మేము అల్లాహ్ కోసం సజ్దా చేస్తాము, ఇది కేవలం గౌరవమే అన్న వంకలు కూడా మాకు వినిపిస్తున్నాయి. గౌరవం కోసం చేయండి, ఇంకేదైనా చేయండి. ఇస్లాం ధర్మంలో అల్లాహ్ కోసం కాకుండా ఇంకెవ్వరి కోసం కూడా సజ్దా అనేది అనుమతి లేనే లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి ఎక్కడి నుంచో సహాబాలు వస్తారు. ప్రవక్త గారు, మేము మా రాజుల్ని చూశాము, మా పెద్ద మనుషుల్ని చూశాము, గౌరవార్థము వాళ్ళ ముందు జనాలు సజ్దా చేస్తారు. మరి మీరు ప్రవక్త కదా, ప్రపంచంలో అందరిలోకెల్లా మీరు గొప్పోళ్ళు కదా, కాబట్టి మీ ముందు కూడా సజ్దా చేస్తాము అని అడుగుతారు. ఆహా, లేదు లేదు, దాని అనుమతే ఇస్లాంలో లేదు.
ఒక మనిషి ముందు సజ్దా చేసే అనుమతి ఇస్లాంలో లేనే లేదు, కాబట్టి నా ముందు సజ్దా చేయకూడదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. పైగా ఏమన్నారు? లానల్లాహుల్ యహూద వన్ నసారా ఇత్తఖదు కుబూర్ అంబియాహిం మసాజిద్. యూదులు నస్రీతుల మీద అల్లా యొక్క శాపము, వాళ్ళు కేవలం అల్లా యొక్క మస్జిద్లు అల్లా యొక్క మస్జిద్లు ప్రవక్తల సమాధుల మీద కట్టారన్న కారణంగా వచ్చింది. కాబట్టి సజ్దా చేయకూడదు, అక్కడ మస్జిదులు కూడా ఏర్పాటు చేయకూడదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. కాబట్టి సజ్దా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి మాత్రమే. మర్యమ్ అలైహిస్సలాం గారికి వచ్చిన ఆజ్ఞ అల్లాహకు భయభక్తులు చూపించాలి, అల్లాహ్ కోసం సజ్దా చేయాలి. వర్కాయి మార్రాకిఈన్, భయభక్తులు చూపించే వారితో భయభక్తులు చూపిస్తూ రుకు చేసే వాళ్లతో రుకు చేయాలి. రుకు ఎవరు చేస్తారు? నమాజు చదివేవాళ్ళు. మరి ఈ రుకు సజ్దా చేశారంటే నమాజు చేశారని అర్థము. నమాజులోనే రుకు వచ్చేసింది, మళ్ళీ రుకు చేయాలి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ రుకుకి ఇంకొక అర్థము అణుకువ అనేది కనిపించాలి. అల్లాహ్ అణుకువని ఇష్టపడతాడు. ప్రపంచంలో బలం ఉంది కాబట్టి నా బలంతో ఏదైనా చేయగలను, శక్తి ఉంది కాబట్టి శక్తితో ఏదైనా చేయగలను, డబ్బుంటే కొలగలను. కానీ అల్లాహకు అణుకువ అనేది చాలా ఇష్టము. ఈ అణుకువ ఎక్కడైతే కనిపించదో అహంకారం దూరిపోతుంది. అహంకారం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిషేధించాడు. అల్ కిబ్రియాఉ రిదాయి, ఈ అహంకారం అనేది నా దుప్పటి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. కాబట్టి దానిని లాగటానికి ఎవరు ప్రయత్నించకూడదు. ఈ దుప్పటి అల్లాహ్కి అందంగా ఉంటుంది, ఆయన దగ్గర ఉంచాలి. మనం అహంకారం అనేది చూపించనే చూపించకూడదు. జాలిక మిన్ అంబాఇల్ గైబి నూహీహి ఇలైక్, ఇవన్నీ కూడా అగోచర జ్ఞానం నుంచి మీ దగ్గరకు పంపించబడిన విషయాలు, అల్లాహకు మాత్రమే తెలిసినటువంటి విషయాలు ఇవి మీ దగ్గరికి పంపించటం జరిగింది. వమా కుంత లదైహిం ఇద్ యుల్ఖూన్ అక్లామహుం అయ్యుహుం యక్ఫులు మర్యం. అయితే మర్యమ్ అలైహిస్సలాం గారిని ఎవరు పోషించాలి, ఎవరు ఆమె బాధ్యతలు తీసుకోవాలన్న విషయంలో వాళ్ళందరూ కూడా వాళ్ళ పెన్నులను, వాళ్ళ కళాలను నీటి మీద వదిలారు. వమా కుంత లదైహిం ఇద్ యఖ్తసిమూన్, ఈ విషయం కూడా వాళ్ళకి తెలియదు. ఎవరు ఎంచుకోబోతున్నారు, ఎవరు ఆ బాధ్యత చేపట్టబోతున్నారు అనేది అల్లాహకు మాత్రమే తెలుసు అని ఖురాన్లో చెప్పడం జరుగుతుంది. జకరియా అలైహిస్సలాం గారు ఆమె బాధ్యత తీసుకోవాలనుకున్నారు. ఎందుకు ఈ బాధ్యత, ఎందుకు ఈ కళలు నీటి మీద వేయటం అంటే, బాధ్యత అనేది కాబా గృహం దగ్గర ఎవరైతే సేవల కోసం అంకితం చేయబడ్డారో వారి బాధ్యత, వారి ఆలన పాలన ఇవన్నీ మేము తీసుకుంటామని జనాలు ఎగబడేవారు. ఇది అల్లా కోసం మేము చేస్తున్నాము, మేము ఇది తప్పకుండా మేము సహాయం చేస్తామని ఎగబడేవాళ్ళు. అయితే అందరికీ ఆ అవకాశం లభించేదా అంటే కాదు, అందరికీ లభించేది కాదు, ఎవరో ఒక పెద్ద మనిషికి మాత్రమే లభించేది. అయితే జకరియా అలైహిస్సలాం గారి కాలం వచ్చేటప్పటికి ఏమైంది, నీళ్ల మీద పెన్నులు కలాలు వేస్తే ఏదైతే చివరిగా మునుగుతుందో లేదా ఏదైతే చివరి దాకా తేలుతూ ఉంటుందో మునగకుండా ఉంటుందో వాళ్ళకి ఆ పదవీ బాధ్యతలు అప్పగించేవాళ్ళు.
మరి బాధ్యత ఇవ్వటం, డబ్బులు మనం ఖర్చు పెట్టుకోవాలి, ధనం మాది ఖర్చు అవుతుంది, సమయం మాది వృధా అవుతుంది. కానీ కాబా గృహం అనేటప్పటికీ వాళ్ళు ఎవ్వరూ కూడా వెనకాడలేదు. పైగా ఆ రోజుల్లో వంద మంది పిల్లలున్నా కూడా వంద మంది పిల్లలున్నా కూడా ప్రశాంతంగా పాలించేవాళ్ళు, ప్రశాంతంగా పెంచి పోషించేవాళ్ళు. ఈరోజు ఒక పిల్లోడికే మనం డబ్బులు, పెన్నులు, పెన్సిళ్ళు అన్నా కూడా పన్నుల మీద పన్ను కట్టుకుంటూ పోవాల్సి వస్తుంది. కాబట్టి అరబ్బు కాలాన్ని, ఒకప్పటి కాలాన్ని, ఇప్పటి కాలాన్ని ఎప్పుడైతే ఆలోచిస్తామో లెక్క సక్రమంగా వేసుకోవాలి. ఆ రోజు మర్యమ్ alaihissalam గారి యొక్క బాధ్యత అందరూ తీసుకోవాలనుకున్నారు. కానీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా జకరియా అలైహిస్సలాం గారికి కేటాయించాడు. అయితే ఆ రోజుల్లో పెన్నులున్నాయా అంటే ఏదైతే రాయటానికి ఉపయోగిస్తారో అదే కలము. కాబట్టి ఆ రోజు ఏది కలం అనేది మనకు తెలీదు. తెలిసినట్లయితే అల్హమ్దులిల్లాహ్ దానినే వాళ్ళు నీళ్లలో వేశారు. అలా వేసినప్పుడు జకరియా అలైహిస్సలాం గారిది మునగలేదు. మనం ఈ విధంగా చేయవచ్చు అంటే చేసే అవకాశం ఉంది. పది మంది వచ్చారు, ఎవరినన్నా ఒక్కళ్ళని ఎంచుకోవాలి అంటే చీటీలు వేసి ఎంచుకుంటాము, లేదా లాటరీ లాగా ఎంచుకోవచ్చు. ఈ అనుమతి ఉంది. లాటరీ, డబ్బులు లాటరీ అయితే హరాం, ఇది వేయకూడదు, ఇది జూదము. కానీ మనుషుల్ని ఎంపిక చేసుకోవటం కోసము ఇద్దరిలో ఎవరన్నా ఫస్ట్ వచ్చారు, స్కూల్ పిల్లలు ఇద్దరు ఫస్ట్ వచ్చారు, ఎవరికి ముందు ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి అంటే లాటరీ వేయాల్సి వస్తుంది. ఇది మనకు అనుమతి ఉంది, ఇది చేయవచ్చు. కానీ డబ్బులు వేసే లాటరీ ఇది హరాం, ఇలాంటి పనులు మనం చేయనే చేయకూడదు.